హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ vlog వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే రోజు vlog. ఇంక ఈ వ్లాగ్లో మా హస్బెండ్ బర్త్డేని ఎలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. ఇంకొక విషయం ఏంటంటే మా హస్బెండ్ బర్త్డేకి నా బర్త్డేకి మధ్యలో వన్ డేనే గ్యాప్ అనమాట. నాది ఫస్ట్ అయితే తనది థర్డ్. సో ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు బర్త్డే అయితే సెలబ్రేట్ చేసేసుకుంటాం ఇద్దరున. ఒకరోజు అవ్వకపోయినా ఇంకో రోజైనా సెలబ్రేట్ చేసుకుంటాం. దానికి ఎప్పుడు ఫీల్ అవ్వలేదు ఇన్ని రోజుల నుంచి. అంటే ఒక్కొక్కసారి తనకి బిజీగా ఉండడం వల్ల ఇద్దరిది సెలబ్రేట్ చేసుకోవడం అవ్వదు. అలాంటప్పుడు ఇద్దరిది కలిపి ఒకరోజు చేసుకుంటాం. కొంచెం పని లేదు ఫ్రీగా ఉన్నామంటే ఇద్దరిది సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా నా బర్త్డే రోజు అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉన్నారు. జస్ట్ షార్ట్ తీసి ఆల్రెడీ పోస్ట్ చేస్తాను నేను ఎప్పుడు. నార్మల్గా మా నలుగురిలో ఎవరి బర్త్డేలైనా మా మ్యారేజ్ యానివర్సరీ అయినా మాకు సింహాచలం టెంపుల్కి వెళ్ళడం సెంటిమెంట్ అనమాట. ఇయర్ మొత్తం మీద 3-4 టైమ్స్ అయితే వెళ్తాం కంపల్సరీ. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు, మా హస్బెండ్కి కొంచెం ఖాళీ లేదు, బిజీగా ఉన్నారని చెప్పేసి ఇంకా మార్నింగ్ గుడికి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి అన్నమాట. అందుకనే ఇంకా ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి డ్రాప్ అయిపోయాము. లేదంటే మార్నింగ్ కొంచెం ఏదో టైంలో ఖాళీ చూసుకొని ఇద్దరం వెళ్ళొచ్చేద్దాం అనుకున్నాం. కానీ పిల్లలు లేరు కదా, పిల్లలు లేకుండా ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి పిల్లలు వచ్చినంత వరకు ఈవినింగ్ వరకు వెయిట్ చేసాము. ఇంకా అందులోనూ మా పిల్లలు ముందు రోజే వాళ్ళ డాడీని అయితే అడిగారు, డాడీ మేము కూడా గుడికి వస్తాము నీ బర్త్డే కదా అని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా అడిగారు కదా, వెయిట్ చేస్తే ఏమైపోయిందని చెప్పి వాళ్ళు వచ్చినంత వరకు ఈవినింగ్ వరకు వెయిట్ చేసాము. ఇంక పిల్లల్ని అయితే ఈవినింగ్ స్కూల్ నుంచి తీసుకొచ్చి మేమైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాము. టైం అయితే 5 అయింది స్టార్ట్ అయినప్పటికీ. ఇంటర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, కొంచెం రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి, ట్రాఫిక్ కూడా అంతగా లేదు. మేము బయలుదేరిన హాఫ్ అన్ అవర్కి వెళ్ళిపోయాము. నార్మల్గా అయితే ట్రాఫిక్ వల్ల మాకు 1 అవర్ అయినా పట్టేది కొండపైకి వెళ్ళినప్పటికీ. కానీ రోడ్లన్నీ కొంచెం ఖాళీగా ఉన్నాయి, స్టూడెంట్స్ ఎవరు లేకపోవడంతో. అందుకే కొద్దిగా పీస్ఫుల్గా ఫాస్ట్గా వెళ్ళిపోయాం అనమాట. ఈసారి అయితే 5:30 కల్లా కొండ మీదకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ బండి అది పార్క్ చేసుకొని చెప్పులు స్టాండ్లో పెట్టుకొని మొబైల్స్ ఇచ్చుకొని అదంతా ఒక 15 మినిట్స్ పట్టింది. ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. టైం అయితే ఏం పట్టలేదు అసలు. గుడి కూడా చాలా ఖాళీగా ఉంది, చాలా ప్రశాంతంగా దేవుని దగ్గర ఒక 5 నిమిషాలు నించోబెట్టారు. ఎవ్వరూ ఏమీ అనలేదు ఎంతసేపు నించున్నా సరే. దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కల్లారా చూసుకున్నాము మేమైతే. లిటర్లీ కంట్లో నుంచి నీళ్ళు అయితే వస్తాయి దేవుణ్ణి చూడగానే. మరి ఆ టైంకి ఎవరికైనా అలాగే అనిపిస్తుంది దేవుణ్ణి అంత దగ్గరగా చూసినప్పటికీ. నాకే కాదు అందరికీ అలాగే అనిపిస్తుంది.
ఈవెన్ చెప్పాలంటే తిరుపతిలో వెంకటరామమూర్తిని చూసినా కళ్ళంటి నీళ్ళు కంపల్సరీ వస్తాయి, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే. దేవుడి దర్శనం అయితే చాలా హ్యాపీగా అయిపోయింది. ఇంకా మేము అక్కడ ప్రసాదం తీసుకొని బయటకు అయితే వచ్చాము. ప్రసాదాలు అయితే ఏం కొనలేదు, ఎందుకంటే ప్రసాదాలు నైట్ టైం తేవడం వల్ల ఎవరికి ఇచ్చిన ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు, అవి ఉండిపోతున్నాయి అనమాట. ఇంకా అనవసరంగా ఎందుకు ఇంటికి తీసుకెళ్ళి పాడు చేయడం అని చెప్పేసి ఇంకా మేము ప్రసాదాలు అయితే ఏం కొనలేదు. అక్కడ ఇచ్చిన ప్రసాదం అయితే తినేసి వచ్చాము. ఇంకా దర్శనం అయిపోయిందని చెప్పాను కదా, మా హస్బెండ్ నేను పిల్లలు బయటకు వచ్చాము. మా హస్బెండ్ నేను ఒక దగ్గర నించొని పిల్లలిద్దరినినా చెప్పులునా మొబైల్స్ తేడానికి పంపించాం అనమాట. ఇద్దరినైనా కొంచెం అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి ఇద్దరిని పంపించాము. ఇద్దరు వెళ్ళి ఫోన్సునా చెప్పులు తీసుకొచ్చారు. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయినప్పటికీ 6:30 అయితే అయ్యింది. హోటల్కి అయితే వెళ్దాం అనుకుంటే ఈరోజు నేను నాన్ వెజ్ అయితే తిన్ను, అందుకే మా హస్బెండ్ హోటల్కి తీసుకెళ్ళలేదు. ఇంకా అందుకనే మా చిన్నమాయ వాళ్ళ షాప్కి అయితే తీసుకెళ్ళారు మా హస్బెండ్. నేనైతే ఒక 2 ప్లేట్స్ ఇడ్లీ అయితే తిన్నాను. పిల్లలకి చెరుకు దోశ ఆర్డర్ చెప్పారు. మా హస్బెండ్ అయితే 2 పుల్కాలు అయితే తిన్నారు. పిల్లలు KFC అడిగారనమాట, అందుకని చెప్పేసి KFCకి వెళ్దాం కదా కొద్దిగా లైట్గా తినిపిద్దాం అని చెప్పేసి వాళ్ళిద్దరికీ చెరుకు దోశ చెప్పారనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళినప్పటికీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఫాస్ట్గా వెళ్ళిపోయాము, ఎక్కువసేపు ఉండలేదు, టైం అయిపోతుంది. ఇంకా పిల్లలకి మార్నింగ్ స్కూల్స్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. దగ్గరలో ఎక్కడ KFC ఉందో అక్కడికైతే తీసుకెళ్ళారు మా హస్బెండ్. ఇంకా నైట్ అయిపోయింది కదా, అదే 7, 7:30 అయిపోయింది. ట్రాఫిక్ మళ్ళీ బీభత్సంగా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఆర్డర్ అయితే చెప్పారు మా హస్బెండ్. చిన్నదే చెప్పారనమాట బాక్స్, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినరనమాట. ఇంకా ఆల్రెడీ టిఫిన్ చేస్తారు కదా, ఎక్కువ తినరని చెప్పేసి ఒక చిన్న బాక్సే ఆర్డర్ చెప్పారు. 2 కూల్ డ్రింక్లున చెప్పాం, కానీ కొంచెం భయం భయంగానే డౌట్ మీదే చెప్పాం, ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, అందుకని అప్పటి నుంచి తినలేదు, మళ్ళీ ఇదే తినడం అనమాట. ఆర్డర్ చెప్పిన అరగంటకైతే తీసుకొచ్చారు. మాకైతే చాలా చిరాకు వేసింది. ఇంక ఇంటికి వెళ్ళిపోతాం బాబోయ్, ఇంకా వీళ్ళు తెచ్చిన లేరు ఆర్డర్ అని చెప్పేసి చాలా చిరాకు వచ్చింది మాకైతే. మొత్తానికి ఎలాగోలా తీసుకొచ్చారు చెప్పినవి. ఇంక మా పిల్లలు అయితే ఇక్కడ తింటున్నారు కదా, ఈరోజు మా గీతంగాడలు అయితే రాలేదు, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఒక 2 చికెన్ బర్గర్లున చిన్న బాక్స్ KFC అయితే పార్సిల్ చేయించారు మా హస్బెండ్ అయితే. ఇంకా మా చిన్నోడికి అవస్థలో అవస్థ, అవతల KFC తినేస్తాడంటే నెక్స్ట్ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చెప్పుకున్నాడు. ఇంకా నేనైతే మా హస్బెండ్కి వద్దనే చెప్పాను, ఎందుకు తినడు అనవసరంగా వేస్ట్ అని చెప్పేసి అన్న. మా హస్బెండ్ నా మాట వినలేదు, ఆడు తింటాను అంటున్నాడు కదా ఎందుకు తినకపోతే అప్పుడు తిందువులే కానిలే నువ్వు అని చెప్పేసి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ చెప్పారు. ఇంకా అవి వచ్చినప్పుడు ఇంకో పావు గంట పట్టింది. మొత్తం అదంతా పూర్తి అయినప్పటికీ ఒక గంట అయితే పట్టింది మాకు KFC నుంచి బయటికి రావడానికి. పిల్లలకైతే మార్నింగ్ స్కూల్కి పెట్టడానికి బ్రేక్ అయితే అయిపోయి ఇంట్లోని. ప్రజెంట్ అయితే ఇంట్లో ఏం చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒకసారి తీసుకొచ్చారు స్నాక్స్, అక్కడ బాగున్నాయని చెప్పి పిల్లలు కూడా చెప్పారనమాట, డాడీ ఎక్కడ తెచ్చావో స్నాక్స్ అయితే బాగున్నాయని చెప్పగానే ఇంకా మా హస్బెండ్ ఎక్కడ కొన్నారో అక్కడికే తీసుకెళ్లారు మమ్మల్ని. పిల్లలకి ఏం నచ్చాయో అక్కడ ఆ స్నాక్స్ అయితే ప్యాక్ చేయించుకొని స్వీట్ షాప్కి అయితే తీసుకెళ్లారు, ఇంటికి స్వీట్స్ కొందామని చెప్పి. ఇంకా స్వీట్ షాప్లో ఒక 15 మినిట్స్ అయితే ఉండి ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంటికి రాగానే కేక్ అయితే కట్ చేసాము. మా గీతంగాడలు అయితే వాళ్ళ బాబాయ్ కోసం గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. గిఫ్ట్ అయితే చాలా బాగుంది. మగ్గిచ్చే గిఫ్ట్ అయితే పైన పెట్టాను, గుర్తుగా ఉంటుందని. చూసారు కదండి మా హస్బెండ్ బర్త్డేని ఎంత సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos మీరందరూ బ్లెస్ చేయండి మా హస్బెండ్ని హ్యాపీగా ఉండాలని చెప్పి.